Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జానకి ప్రమీల మీద అరుస్తూ ఉంటుంది. చూడండి, ఒక ఆడపిల్ల జీవితాన్ని మీ చేతులారా మీరే నాశనం చేస్తున్నారు. అది మా ఆయనకి తెలిసిన రోజు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని క్షమించరు. అల్లుడని కూడా చూడడు. ప్రశాంత్ ఆయన చేతుల్లో ఖచ్చితంగా ఏమైపోతాడో మాత్రం మీ ఊహకు కూడా అందదు. అవును, నిజమనేది ఎప్పటికైనా తెలుస్తుంది. అది తెలిసిన రోజు మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి. ఎప్పటికైనా నిజం బయట పడుతుంది అని జానకి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రమీలకి చెమటలు పడుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ప్రమీల వల్ల ఆయన అక్కడికి వస్తాడు. ఏంటే అక్కడ ముహూర్తానికి టైం అవుతుంటే నువ్వేంటి ఇక్కడి నుంచొని ఆకాశంలో చుక్కలు లెక్క పెడుతున్నావా ఏంటి? ఏంటండి ఉదయాన్నే ఆకాశంలో చుక్కలు ఎందుకుంటాయి? ఇప్పుడే వదిన గారు నాకు చుక్కలు చూపించేసింది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అవునండి, వదిన గారికి విషయం మొత్తం తెలిసిపోయినట్టుంది. ఏం విషయమే? మన ప్రశాంతే రామలక్ష్మి విషయంలో తప్పు చేశాడని, శౌర్యదేమీ తప్పులేదని, అలాగే నేను ఇందాక వెళ్ళి శౌర్యతో వీడియో డిలీట్ చేయించాను. ఇదంతా కూడా ఇప్పుడు వదిన గారికి తెలిసిపోయింది. ఒక్కసారిగా శౌర్య వాళ్ళ నాన్న షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావే ప్రమీల? వదిన గారికి తెలియపో తెలిసిపోవడం ఏంటి? చెల్లెమ్మకు తెలిసిందంటే రఘురామ్ గారికి కూడా తెలిసిపోతుంది కదా. ఏమో రఘురామ్ గారి అన్నయ్య గారికి ఇంకా తెలియనట్టుంది. అందుకే మన ప్రశాంత్ ఇంకా బ్రతికిపోయి ఉన్నాడు. ప్రశాంత్ పీటల మీద ఉన్నాడు అంటే అది అన్నయ్య గారికి తెలియకపోవడమే. ఒక్కసారి అన్నయ్యకి తెలిసిందంటే బాబోయ్, తలుచుకుంటేనే భయం వేస్తుంది. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదే, నువ్వే తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళావు. వాడిని సరిదిద్దే ఆలోచన ఎప్పుడు నువ్వు చేయలేదు. నా కొడుకు మీ తప్పులన్నిటికీ బలయ్యాడు. ఇప్పుడు కూడా వాడు దోషిగా ఈ పెళ్ళికి ఎక్కడో దూరంగా కుమిలిపోతూ ఉండుంటాడు. దీనంతటికీ కారణం నువ్వే ప్రమీల. ఈ ఈ పని ఈ పెళ్లి జరిగితే ఖచ్చితంగా చెల్లమ్మ అన్నట్టుగానే ఆ తప్పుకి శిక్షని మనమే అనుభవించాలి, గుర్తుపెట్టుకో అని అనగానే ప్రమీల, ఏంటండి మీరు కూడా నన్నే శపిస్తున్నారా ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రశాంత్ మన కొడుకే, నేను కాదనట్లేదే. కానీ ఒకరి తప్పు ఇంకొకరి మీద వేసి ఇలా పెళ్ళిళ్ళు చేయడం కరెక్ట్ కాదంటున్నాను. చూడండి, ఏదైతే అదైంది. ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టాలి. రామలక్ష్మి వాడికి భార్య కావాలి. ఇదే వాడు కోరుకున్నది. తల్లిగా వాడి కోరిక నెరవేర్చడం నా ధర్మం, అదే చేశాను. కానీ శౌర్య విషయంలో ఏం చేశావే నువ్వు? తల్లిగా శౌర్యని ఎప్పుడైనా కొడుకుగా చూసావా చెప్పు? చిన్నతనం నుంచి వాడిని దూరం పెట్టావు. వాడి ప్రేమను కూడా ఇప్పుడు వాడికి దూరం చేశావు. ఏంటండి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒకసారి రామలక్ష్మితో ప్రశాంత్ పెళ్లి జరిగిపోనియండి. శౌర్యని నా కన్న కొడుకులా చూసుకుంటాను. వాడిని మనతో పాటే మన ఇంట్లోనే ఉంచుకుందాం, సరేనా?
ఏమోనే, నాకైతే నీ మీద నమ్మకం లేదు. ఇలాగే మాటలతో ఇక్కడే ఉండిపోతే అన్నయ్య గారికి మన మీద అనుమానం వస్తుంది, పదండి అని చెప్పేసి ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక వెళ్ళేసరికి రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు కలిసి పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇక అది చూసిన ఆద్య అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సీను అయితే మనసులో, నాకు తెలుసు రామలక్ష్మి, మనసులో ఇంకొకరు ఉండి ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలంటే అది ఎంత దారుణంగా ఉంటుందో బాధ అనుభవిస్తున్నా నాకే తెలుసు. అవును, ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలని నేను కూడా ప్రయత్నించాను, కానీ నా ప్రయత్నం ఎక్కడ కూడా జరగలేదు అని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆద్య ఏమో, రామలక్ష్మి నన్ను క్షమించు, నీ పెళ్ళిని నేను ఆపలేకపోతున్నాను అని ఆద్య అలాగే జానకి కుమిలిపోతూ ఉంటారు. ఇక ఇంతలోకి పంతులు గారు మంత్రాలు చదువుతూ, అయ్యా ఇక ముహూర్తానికి టైం అవుతుంది, మీకు కావాల్సిన వాళ్ళు రావాల్సిన బంధువులందరూ పెళ్లి దగ్గరికి వచ్చేసినట్టే కదా, ఇక కార్యక్రమం మొదలు పెట్టమంటారా అని అనగానే ఒక్కసారిగా రఘురాం, ఒక్క నిమిషం పంతులు గారు, ఈ పెళ్ళి సభ్యుల మధ్య జరగాలని నేను చెప్పాను కదా, మరి ఎందుకు ఇలా చేశారు చెప్పండి అని ప్రమీలని శౌర్య వాళ్ళ నాన్నని రఘురాం నిలదీస్తూ ఉంటే అందరూ కూడా షాక్ అవుతారు. అదేంటన్నయ్య గారు, మా కుటుంబం మీ కుటుంబమే ఈ పెళ్లిలో ఉండాలని చెప్పారు కదా, అందుకే కదా ఎవరిని బంధువులు కూడా ఇక్కడికి రానివ్వంది. మరి మీ పెద్ద కొడుకు శౌర్య ఈ పెళ్లి దగ్గరికి ఎందుకు రాలేదు అని రఘురాం అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రామలక్ష్మి ప్రశాంత్ కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇక ప్రమీల అయితే, అదేంటి అన్నయ్య గారు, వాడు రామలక్ష్మి విషయంలో ఏం చేశాడో మీ అందరికీ తెలిసిందే కదా, వాణ్ణి ఈ పెళ్లి దగ్గరికి ఎలా పిలుస్తాం, అందుకే పిలవలేదు. పిలవాలి, ఎందుకంటే వాడు చేసిన తప్పేంటో, వాడు ఎందుకు ఇలాంటి పని చేశాడో, ఈ పెళ్లి ఎందుకు ఇలా జరుగుతుందో వాడికి తెలియాలి కదా. అందుకే మీ పెద్ద కొడుకు శౌర్య ఇక్కడ ఉండాలి, ఈ పెళ్ళి శౌర్య కళ్ళ ముందే జరగాలి, శౌర్య దగ్గరే జరగాలి అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి శౌర్య వాళ్ళ నాన్న షాక్ అవుతాడు. రఘురాం గారు, ఇప్పుడు శౌర్యని పిలిపించడం అంత ముఖ్యం కాదులేండి. చూడండి, ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో నాకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడికి శౌర్య రావాలి, చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి, కళ్ళ ముందే పెళ్లి జరగటం చూడాలి. ఈ పెళ్లికి శౌర్య వస్తేనే ప్రశాంత్ రామలక్ష్మిల పెళ్లి జరుగుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జానకి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక శౌర్య వాళ్ళ నాన్న ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతుంటే ప్రమీల పక్కకి తీసుకెళ్ళి, ఏంటండి అలా చే చూస్తున్నారు, ప్రశాంత్ పెళ్లి జరగాలంటే వాడిక్కడికి రావాలంట, త్వరగా ఫోన్ చేసి శౌర్య ఎక్కడ ఉన్నాడో కనుక్కొని ఇక్కడికి రమ్మని చెప్పండి, ఫోన్ చెయ్యండి అని అంటుంది. ఇంకా శౌర్య ఏమో ఒక పక్కన స్లీపింగ్ టాబ్లెట్స్ అన్నీ తీసుకొని ఇక వాటిని ఆలోచించకుండా ఒక్కసారిగా నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తాడు. రామలక్ష్మి, నన్ను క్షమించు. నువ్వు నన్ను ప్రేమించిన పాపానికి నీ జీవితం ఇలా అవటానికి కారణం నేనే. అవును, ఒక పక్కన నీ పెళ్లి చేసుకుంటూ ఎంత నరకం అనుభవిస్తున్నావో, మరొక పక్కన నీ కుటుంబం నిన్నే అసహించుకుంటూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు రామలక్ష్మి. దీనంతటికీ కారణం నేనే. నీ కుటుంబం నీ మీద నమ్మకం పోవటానికి కారణం నేనే రామలక్ష్మి. ఈరోజు నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడానికి కారణం నేనే. నిన్నింత బాధ పెట్టి బ్రతకడం అనవసరం. అందుకే రామలక్ష్మి, నేను ఈ ప్రపంచానికి దూరం అవ్వాలనుకుంటున్నాను. చనిపోతున్నాను రామలక్ష్మి, చనిపోతున్నాను అని శౌర్య రామలక్ష్మిని తలుచుకొని కుమిలిపోతూ ఇంకా టాబ్లెట్స్ వేసుకోవడంతో కళ్ళు తిరుగుతూ వామిటింగ్ సెన్సేషన్తో శౌర్య చాలా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాడు. అప్పుడే శౌర్యకి ఫోన్ వస్తుంది. ఈ టైంలో ఎవరు ఫోన్ అని ఫోన్ చేసి చూడగానే శౌర్య వాళ్ళ నాన్న. ఇక శౌర్య, ఏంటి నాన్న ఫోన్ చేసావు? ప్రశాంత్ పెళ్ళి అయిపోయిందా? మీరు అనుకున్నట్టే మీ అబ్బాయి పెళ్ళి జరిపించేశారా? ఇప్పుడు మీకు హ్యాపీనేనా నాన్న? అది కాదురా శౌర్య, నీతో ఒక విషయం మాట్లాడాలి. రామలక్ష్మి ప్రశాంత్ పెళ్ళి జరగాలంటే నువ్వు ఇక్కడికి లేకపోతే ఈ పెళ్లి జరగదని రఘురాం గారు తేల్చి చెప్పేశారు. నువ్వెక్కడున్నా సరే ఈ గుడి దగ్గరికి రావాలిరా, రావాలి. నాన్న ఏం మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు నా జీవితాన్ని మీకోసం త్యాగం చేశాను. ఇప్పుడు నేను ఆ పెళ్ళిని చూస్తూ నా మనసు ముక్కలవ్వాలా? ఏం కోరుకుంటున్నావు చెప్పు నాన్న. నాకు తెలుసురా శౌర్య, నువ్వు ఇక్కడికి వస్తే నీ కళ్ళ ముందే నువ్వు ప్రేమించిన అమ్మాయి మెడలో నీ తమ్ముడు తాళి కడితే నువ్వు చూసి తట్టుకోలేవని నాకు తెలుసు. కానీ ఏం చేస్తాన్రా, తప్పట్లేదు. దయచేసి ఈ ఒక్క సహాయం చెయ్యరా అని అంటూ ఉంటే ప్రమీల ఫోన్ తీసుకొని, శౌర్య ఈ అమ్మ కోసం ఈ ఒక్క పని చేయలేవా నాన్న? ఇంత చేసిన వాడివి ఈ పెళ్ళి కూడా నీ చేతుల మీదుగా జరిపిస్తే ఈ తల్లి సంతోషపడుతుందిరా, దయచేసి ఇక్కడికి రారా అని ప్రమీల కూడా అడగటంతో శౌర్య, సరే అమ్మా, నా ప్రేమని నా జీవితాన్నే వాడి కోసం త్యాగం చేసిన వాణ్ణి ఈ పెళ్లి జరిపించినా ఏంటి, వస్తున్నాను అని చెప్పి శౌర్య ఇంకా కాల్ కట్ చేసి ఆ గుడి దగ్గరికి బయలుదేరుతాడు. శౌర్యకు ఒక పక్కన కళ్ళు తిరుగుతూ ఉంటాయి, అలాగే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటుంది. అయినా శౌర్య ఇక బైక్ నడుపుకుంటూ గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక శివరామేమో, ఏంటన్నయ్యా ఇప్పుడు వాడి ఈ పెళ్లి దగ్గరికి రావటం అవసరమా? అవసరమే శివరాం, అవును వాడు ఇక్కడికి రావాల్సిందే, ఈ పెళ్ళి జరగాల్సిందే, వాడి కళ్ళ ముందే జరగాలి అని అనగానే శివరాంకి ఏమీ అర్థం కాదు. ఇక రామలక్ష్మి అయితే, ఎందుకు నాన్న ఇలా చేస్తున్నారు? ఒక పక్కన నేను బ్రతికున్న జీవోత్సవంలాగా ఇక్కడ కూర్చొని బాధపడుతున్నాను. ఇప్పుడు శౌర్య సారు ఇక్కడికి వస్తే నేను ప్రశాంత్తో తాళి కట్టించుకోలేను. ప్రశాంత్ పక్కన శౌర్య సార్ని ఎదురు పెట్టుకొని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? ఎందుకు నాన్న నాకు ఇంత శిక్ష వేస్తున్నారు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక ఆద్య అయితే, ఏంటి పెద్దమ్మా ఇది?
రామలక్ష్మి ఇప్పటికే ఈ పెళ్లి విషయంలో చాలా బాధపడుతుంది. ఇప్పుడు శౌర్య సార్ కూడా ఇక్కడికి వస్తే రామ ఎంత బాధపడుతుందో ఆలోచించు. ప్రేమించిన శౌర్య సార్ని ఎదురు పెట్టుకుని ప్రశాంత్తో ఎలా తాళి కట్టించుకుంటుంది? నాకు అదే అర్థం కావట్లేదు ఆద్య. మీ పెదనాన్న ఎందుకు రామ విషయంలో ఇలా నిర్ణయం తీసుకున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకు రామని ఇంత బాధ పెడుతున్నారో నేను ఊహించలేకపోతున్నాను. వాడు చేసిన తప్పులు మీ పెదనాన్నకి తెలిసిన రోజే వాడికి మీ పెదనాన్న చేతిలో శిక్ష పడుతుంది ఆద్య, తప్పకుండా అని చెప్పి రామలక్ష్మి గురించి మాట్లాడుతూ బాధపడుతూ ఉంటుంది జానకి. ఇక ఇంతలోకి అందరూ కూడా శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే శౌర్య అక్కడికి వస్తాడు. రాగానే శౌర్యని చూసి రామలక్ష్మి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ అయితే వీడేంటి ఇక్కడికి వచ్చాడు? ఇప్పుడు వీడు వీడెదురుగా రామలక్ష్మి నాతో పెళ్ళికి ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుందిలే, ఎందుకంటే వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబం మొత్తం నా వైపు ఉన్నారుగా. ఇక ఈ శౌర్యగాడు ఏమీ చేయలేడు నన్ను అని చెప్పి అనుకుంటారు. ఇక ప్రమీల, అన్నయ్య గారు ఇదిగోండి మా పెద్ద కొడుకు శౌర్య వచ్చేశాడు, ఇక ఈ పెళ్ళి జరిపించండి. జరిపిద్దామమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నారు? పెళ్ళి జరిపించడానికే కదా మీ పెద్ద కొడుకు శౌర్యని ఇక్కడికి పిలిపించింది. అవునన్నయ్య గారు, రారా బాబు శౌర్య రా ఇక్కడి నుంచో అని చెప్పి అంటూ ఉంటే శౌర్య కొంచెం ఉక్కిరి బిక్కిరి అవుతుంటాడు. ఇక ఇంతలోకి రఘురాం, ఏంటి బాబు అలా చూస్తున్నా? శివరాం, నీ మీద ఉన్న కండువా తీసుకొని ఇక్కడికి రా. ఎందుకన్నయ్యా? ఆ కండువా నా అల్లుడి మీద వెయ్యాలి కదా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివరాం మీద ఉన్న కండువని తీసుకొని శౌర్య మీద వేస్తాడు. శౌర్య మీద కండువ వేయడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రమీల అయితే, అన్నయ్య గారు మీరు ప్రశాంత్ మీద వేయాల్సిన కండువా మా పెద్ద కొడుకు శౌర్య మీద వేశారు. నేను కరెక్ట్గానే వేశానమ్మా, నేను నా అల్లుడి మీదే వేశాను అని వెనకాలనే శౌర్య చాలా సంతోషపడతాడు. జానకి, ఆద్య, రామలక్ష్మి కూడా చాలా ఆనందపడతారు. ఇక రఘురాం, ఏంటి బాబు అలా చూస్తున్నావు? నీ కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేయాలి, వెళ్ళి పీటల మీద కూర్చో. ఏంటి జానకి చూస్తున్నావు అని వెనకాలనే ఇక ప్రమీల, ఏంటి అన్నయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కన్యాదానం చేయాల్సింది ప్రశాంత్కి, అలాగే మీ కూతుర్ని మా ఇంటి కోడలు చేస్తానని మాకు మాట ఇచ్చి ఇప్పుడేంటి? నేను మాట మీదే నిలబడ్డాను కదమ్మా, నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా చే పంపిస్తానని మాట ఇచ్చాను. అలాగే మీ పెద్ద కొడుకు శౌర్యకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నాను అని వెనకాలనే ప్రశాంత్ ఒక్కసారిగా పీటల మీద నుంచి లేచి, మావయ్య గారు మీరు శౌర్యకి ఇచ్చి చేస్తానంటున్నారేంటి? వాడు రామలక్ష్మి విషయంలో ఎంత పెద్ద తప్పు చేశాడో మర్చిపోయారా ఏంటి? అయినా మీరు రామలక్ష్మికి నాకు కదా పెళ్లి చేస్తా అన్నారు, ఇదేంటి?
చూడు, నువ్వేనాంటి వాడవో నువ్వేంటో తెలియనప్పుడు ఈ పెళ్ళికి నేను ఒప్పుకున్నాను. కానీ నువ్వేంటో తెలిసాక నీతో నా కూతురు పెళ్ళి ఎలా జరిపిస్తాననుకున్నావు అని వెనకాలే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రఘురామేమో అలాగే కోపంగా ప్రశాంత్ని కిందకి లాగి రఘురాం శౌర్యని కూర్చోమనడంతో అందరికీ ఏమీ అర్థం కాదు. ఇక రఘురాం, నువ్వెంత మోసగాడవంటే నా కూతురు కూడా చెప్పే నిజాన్ని నమ్మలేనంత నన్ను మభ్యపెట్టావు. అవును, నీ మోసాన్ని ఇక నా ముందు ఎవరు కూడా నిజాన్ని నిరూపించలేరనుకున్నావు అంతే కదా అని వెనకాలనే ఎవరికి ఏమీ అర్థం కాదు. తప్పు చేశాను జానకి. రామ ఎప్పటినుంచో వీడి గురించి చెప్తున్నా సరే నమ్మకుండా తప్పు చేశాను. రామలక్ష్మిని చాలా బాధ పెట్టాను. కానీ ఇందాకే నువ్వు ఈమెతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే నిజాన్ని నేను వినగలిగాను, నా కళ్ళు తెరుచుకున్నాయి అని చెప్పి రఘురాం ఇక జానకి ప్రమీలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు రఘురాం అక్కడికి వస్తాడు. ఇక జానకి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అప్పుడే అక్కడికి శౌర్య వాళ్ళ నాన్న వచ్చి ప్రమీలతో మాట్లాడిన మాటలన్నీ వినేసి ఉంటాడు. అప్పుడే రఘురాంకి నిజం తెలుస్తుంది. అందుకే రఘురాం శౌర్యని ఇంకా అక్కడికి పిలిపించమని చెప్తాడు. ఇక ఇదంతా కూడా రఘురాం చెప్తూ, మీరు చేసిన తప్పుల్ని మీ నోటితో మీరే ఒప్పుకున్నారు. కొడుకు తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దాలి, అంతేకాని ఇలాంటి నిర్ణయం తీసుకుని ఇలాంటి తప్పులు చేయించడం కరెక్ట్ కాదు. చూడండి, శౌర్య మీకు పెద్ద కొడుకు కాబట్టి, శౌర్యకి మీ ప్రశాంత్ తమ్ముడు కాబట్టి మిమ్మల్ని ఏమీ చేయకుండా వదిలేస్తున్నాను అని వెనకాలనే శౌర్య వాళ్ళ నాన్న రెండు చేతులెత్తి దండం పెడుతూ, రఘురాం గారు మీరైనా నా కొడుకుని అర్థం చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. రామలక్ష్మిని మా శౌర్య పెళ్లి చేసుకోవడమే కరెక్టు, మీరు తీసుకున్న నిర్ణయం మాకు చాలా ఆనందంగా ఉంది అని ప్రశాంత్ వాళ్ళ నాన్న ఇక చేతులెత్తి దండం పెడతాడు. ఇంతలోకి శౌర్య చాలా సంతోషంగా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి శౌర్యకి వామిటింగ్ వస్తూ కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి, ఏమైంది సార్, ఎందుకు అలా ఉన్నారు, ఏం జరిగింది? అది రామలక్ష్మి రామలక్ష్మి అంటూ ఇక శౌర్య మెడలో తాళి కడుతూ, రామలక్ష్మి మెడలో శౌర్య తాళి కడుతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.